విధ్వంసాన్ని మోడీ ప్రభుత్వం ఆపి టీడీపీ జనసేన కూటమి ప్రభుత్వం కేంద్రంపై ఒత్తిడి డిమాండ్ చేస్తూ ఈ నెల పదిహేనున మహా చేపడుతున్నట్లు సిపిఎం జిల్లా కార్యదర్శి ఎం జగ్గునాయుడు తెలిపారు నగరంలోని జగనాంబా జంక్షన్ వద్దగా సిహెచ్యు కార్యాలయంలో స్టీల్ ప్లాంట్ రక్షణకై సిపిఎం మహాధర్ణ పోస్టర్ని ఆవిష్కరించారు అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ ఈ నెల పదిహేను పాతగాజువాక జంక్షన్లో మహాధర్నా చేపట్టనున్నట్లు ప్రకటించారు స్టీల్ ప్లాంట్ శైల్లో విలీనం చేయాలని కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు అలాగే స్టీల్ ప్లాంట్ సొంత గణులకు వర్కింగ్ క్యాపిటల్ ఇవ్వాలని డిమాండ్ చేశారు ప్లాంట్ను పూర్తి స్థాయి సామర్థ్యంతో నడిపించే బాధ్యత కేంద్ర ప్రభుత్వంపై ఉందని స్పష్టం చేశారు ఎన్నో ఎండుగా ఖాళీగా ఉన్న ఉద్యోగాలను భర్తీ చేయాలని కోరారు విద్వాంస ఆపీ శైల్లో విలీనం చేయాలని రాష్ట్రంలో ఉన్నటువంటి టీడీపీ జనసేన కూటమి కేంద్రంపై ఇందుకు ఒత్తిడి తీసుకురావాలని డిమాండ్ చేస్తూ ఈ నెల పదిహేనవ తేదీన పాతకాజువాకులో మహాధర్నా కార్యక్రమం చేపట్టాలని సిపిఎం పార్టీ విశాఖ జిల్లా కమిటీ నిర్ణయం తీసుకుంది ఈ కార్యక్రమంలో స్టీల్ ప్లాంటు ఆఫీసర్లు పర్మినెంట్ కాంట్రాక్ట్ కార్మికులు నిర్వాసితులు ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం మాకు అధికారం ఇవ్వండి స్టీల్ ప్లాంట్ అమ్మకం ఆగిపోయింది దీన్ని అభివృద్ధి బాటు పట్టిస్తామని చెప్పని ఇటీవల ఎన్నికల్లో కేంద్ర బీజేపీ రాష్ట్ర టీడీపీ జనసేన కూటమి ఎన్నికలు వాగ్దానం చేశాయి స్టీల్ కార్మికులు విశాఖపట్న ప్రధానికు నమ్మారు రాష్ట్రంలో ఎక్కడా లేనంత విధంగా విశాఖ ఎంపీ గాజువాగ్ ఎమ్మెల్యేతో పాటు మొత్తం అన్ని అసెంబ్లీ స్థానాల్లో కూడా భారీ మెజార్టీలు ప్రజాయకం ఇచ్చారు అధికారం చేపట్టి మూడు నెలలు అవుతుంది స్టీల్ ప్లాంట్ని అభివృద్ధి బాట పట్టడం విషయం పక్కన పెడితే దాన్ని రోజు రోజుకి మరింత నష్టం చేసే చర్యలకి కేంద్రంలో మోడీ ప్రభుత్వం పూనుకుంటా ఉంది ఉత్పత్తి దెబ్బతీసే చర్య ప్రధానంగా చేపట్టింది స్టీల్ ప్లాంటు ఇరవై ఒక్క వేల మిలియన్ టన్ ఉత్పత్తి సామర్థ్యం కలది కానీ రోజు కేవలం ఐదు వేల టన్నులు మాత్రమే ఉత్పత్తి అవుతూ ఉంది మూడు బ్లాస్ట్ ఫార్నీస్ల్లో ఇప్పటికే వాడు మూత వేశారు ఈరోజు నుంచి వాడు డౌన్ చేస్తున్నారు రెండు అయిపోతుంది దీనికి కావాల్సినటువంటి ఇరుపు ఖనిజం బొగ్గు సరఫరా కాకుండా కేంద్ర మోడీ ప్రభుత్వం ఆటంకాలు సృష్టిస్తూ ఉంది అలాగే స్టీల్ ప్లాంట్ తాలూకా విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం ఐదు వందల ముప్పై ఆరు పాయింట్ ఆరు మెగావాట్లు స్టీల్ ప్లాంట్ కావాల్సింది మూడు వందల పదిహేను మెగావాట్లు మిగులు విద్యుత్తు ఉత్పత్తి చేసింది బయటికి విక్రయించేది కానీ ఈరోజు ఈరోజు కేంద్ర ప్రభుత్వం బొగ్గు ఇతర రాంబిడ్డల సరఫరా కాకును అడ్డుకొని కేవలం నూట ఇరవై మెగావాట్ విద్యుత్ మాత్రమే ఉత్పత్తి అవుతుంది స్టీల్ ప్లాంట్లో దీనివల్ల ప్రతి నెల ఏపీ ఇపీడ దగ్గర స్టీల్ ప్లాంటు నలభై ఐదు నుంచి ఎనభై కోట్ల వరకు అదనంగా డబ్బులు చెల్లించి విద్యుత్ కొనుకోవాల్సిన పరిస్థితి రోజు వైజాగ్ స్టీల్ ప్లాంట్కి కేంద్ర ప్రభుత్వం కల్పించింది స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేసిన వాడికి ఆయన కేంద్ర ప్రభుత్వం పెట్టిన పెట్టుబడి కేవలం నాలుగు వేల ఎనిమిది వందల తొంభై కోట్ల రూపాయలు కానీంతవరకు స్టీల్ ప్లాంటు కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి డివిడెండ్లు పన్నుల రూపంలో యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు చెల్లించింది మూడు లక్షల కోట్ల రూపాయల ఆస్తి ఈరోజు స్టీల్ ప్లాంటే కలిగి ఉంది ఇటువంటి స్టీల్ ప్లాంట్ ఈరోజు ఆర్థిక ఇబ్బందుల్లో ఉందని చెప్పని మా కేవలం పదివేల కోట్ల రూపాయలు మా వర్కింగ్ క్యాపిటల్ ఇవ్వండి మేము స్టీల్ ప్లాంట్ లాభాలు పాటు పట్టిస్తామని చెప్పని ఉద్యోగులు కార్మి అంటుంటే మోడీ ప్రభుత్వం ఖాతా చేయటం లేదు ఈరోజు ఆదాని అంబానీ కార్పొరేట్ శక్తులకి గతేడాది పద్నాలుగు పాయింట్ ఐదు లక్షల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసింది అట్లాంటిది లక్ష మంది ఉపాధి కల్పిస్తున్న వైజాగ్ స్టీల్ ప్లాంట్కి పదివేల కోట్ల రూపాయలు ఇవ్వడానికి చేతులు రావట్లేదు మోడీ ప్రభుత్వానికి ఈ విధంగా ఆర్థికంగా దెబ్బతీస్తూ ఉంది